మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు అది కూడా మొదటిసారి హోటల్లో చేస్తారు పచ్చడి తెలుసు కదా, ఆ పచ్చడి నేను ఈరోజు మీతో షేర్ చేసుకోవాలని రెడీ అయిపోయానండి. అందులోనూ ఆవిరికుడుంకి ఈ పచ్చిమిరపకాయల పచ్చడి సూపర్గా ఉంటుందండి. ఎలా చేశాను ఏంటి అన్నది ఈరోజు మీతో షేర్ చేసుకోవాలని రెడీ అయిపోయానండి. చూసారా పచ్చిమిరపకాయలు ఎన్ని తీసుకున్నానో. మామూలుగా పచ్చడి అంటే అదే టిఫిన్లో చట్నీ అంటే ఏం చేస్తాము, కొబ్బరి వేరుశనగపప్పు ఇలా తీసుకొని 4 అంటే 4 పచ్చిమిరపకాయలు వేసి చక్కగా పచ్చడి చేసుకుంటాం కదా. అలా కాకుండా నేను చేస్తున్న ఈ పచ్చిమిరపకాయల పచ్చడికి ఎన్ని పచ్చిమిరపకాయలు తీసుకున్నానో అది కూడా వారం 10 రోజుల పాటు నిల్వ ఉండేటట్టుగా చక్కగా ఎలా చేయాలి ఏంటి అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ పచ్చిమిరపకాయలు మంచిగా కడిగి ఆ తర్వాత ఒక గిన్నెలోకి ఈ పచ్చిమిరపకాయలను వేసి ఆ పచ్చిమిరపకాయలు మునిగేంత వాటికి నీళ్లు పోసి 4-5 చుక్కల నూనె కూడా వేసేసానండి. ఆ తర్వాత ఇదిగో ఇలా మూత పెట్టేసేసుకున్నాను. ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో చక్కగా ఉడికిచ్చేసుకొని ఇదిగో ఇలా ఉడికించుకోవాలి. ఉడికినట్టుగా తెలిసిపోతుంది, కలరే మారిపోయింది చూసారు కదా. ఆ తర్వాత ఆ పచ్చిమిర్చి ఆరేదాకా వెయిట్ చేసి ఆ తర్వాత మిక్సీ వేసుకోవడానికి అంటే పచ్చడి చేయడానికి రెడీ అవుతున్నానండి. అలానే ఈ పచ్చిమిరపకాయలకి ఏమేం కావాలి ఈ పచ్చడికి అన్నది చెప్తా. చూసారా, ఈ ఉడికించుకొని ఆరిన ఈ మిరపకాయల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఆ తర్వాత ఈ పచ్చిమిరపకాయలు ఏమేమి వేస్తున్నానో ఒక్కసారి గమనించండి. 2 స్పూన్ల జీలకర్ర, జీలకర్ర వేస్తేనే ఆ టేస్ట్ మనకి తెలుస్తుందండి. అలానే 2 స్పూన్ల ఉప్పు, అవునండి ఉప్పు ఎక్కువ పడుతుంది. అలానే నెక్స్ట్ ఏంటి, చింతపండు ఎంత ఎక్కువ వేస్తున్నానో చూస్తున్నారా. అలానే ఈ 4 చిన్నులపాయలు, ఎక్కువ వేయాల్సిన పని లేదండి, 4 చిన్నులపాయలు గర్భాలు వేస్తే చాలు. అలానే చింతపండు ఎందుకో డౌట్ వచ్చింది ఇంకొంచెం పడుతుంది అని. ఈ పచ్చిమిర్చి పచ్చడికి చింతపండు ఎక్కువ వేయాలండి. మామూలు చట్నీలకు వేసినట్టుగా కొంచెం కాకుండా ఎక్కువ వేసేసుకోవాలి. అలానే ఈ శనగపప్పు, వేయించిన శనగపప్పు, పచ్చి శనగపప్పు వేరు, వేయించిన శనగపప్పు వేరు. ఈ శనగపప్పు అయితే మనం సరదాగా చిరుతిండ్లుగా కూడా నోట్లో అలా వేసుకొని తింటూ ఉంటాం చూసారు, ఆ శనగపప్పు. అలా మిక్సీ పట్టి ఒక్కసారి అలా బ్లైండ్ అలా అని ఇచ్చేసి ఆ తర్వాత 3 స్పూన్ల వేయించిన శనగపప్పు వేసేసాను. ఆ తర్వాత ఈ ఇందాక నీళ్లు ఉన్నాయి చూసారా గిన్నెలో, పచ్చిమిర్చిని ఉడకబెట్టుకున్న నీళ్లు మాత్రం పారబోయమాకండి. ఆ నీళ్ళనే ఈ పచ్చిమిరపకాయలలో అదే ఈ చట్నీలో మధ్య మధ్యలో కొంచెం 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 నీళ్లు వేసుకొని మొత్తానికి ఇదిగో ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, సరిపడా ఉప్పు, పులుపు, కారం ఉందా లేదా అని మన టేస్ట్కి తగ్గట్టుగా చూసుకోవాలి. ఆ తర్వాత ఏం చేయాలి, నెక్స్ట్ ఏం చేయాలి, తాలింపు వేయటానికే. ఈ ఇందాక మీకు చెప్పానా గుర్తులేదండి. ఈ పచ్చడి అయితే వారం 10 రోజుల పాటు నిల్వ ఉంటుందండి. చక్కగా మనం ఈ పచ్చడి చేసుకొని మిగతా పచ్చళ్ళు ఉన్నాయి కదా, కొబ్బరి పచ్చడి, కొబ్బరి పచ్చడి, వేరుశెనగపప్పు పచ్చడి, అలానే బొంబాయి చట్నీ, వీటి పక్కన సైడ్ ఇంకొక పచ్చడిలాగా ఈ పచ్చడి వాడుకోవచ్చు.
అలానే ఈ పచ్చడి దేంట్లో దేంట్లో బాగుంటుందని నేను ఇంకా చెప్పలేదు కదా. తాలింపు ఎలా వేస్తున్నానో చూస్తున్నారు కదా. దేంట్లో దేంట్లో బాగుంటుంది, పెసరట్లో బాగుంటుంది, అలానే ఆవిరి కుడుములో కూడా సూపర్గా ఉంటుందండి. అసలు పెసరట్టుకి అద్భుతం అనాల్సిందే ఈ పచ్చిమిరపకాయల పచ్చడి. నేను చేసిన ఈ పచ్చిమిరపకాయల పచ్చడి ఎలా ఉంది, తాలింపు ఎలా వేసాను, తాలింపు విషయం మీకు తెలిసిందే కదా. చక్కగా తాలింపేసి వేడి వేడిగానే ఈ పచ్చిమిరపకాయల దాంట్లో వేసేసామనుకోండి, ఈ వేడి ఆ పచ్చిమిరపకాయల ఇది మొత్తం కవర్ అయిపోయి చాలా చక్కగా చాలా బాగుంటుందండి. ఆ మిక్సీ అడుగున కొంచెం పచ్చడి ఉంది కాబట్టి చక్కగా ఆ కొంచెం నీళ్ళు పోసి ఆ దీంట్లోకి కలిపి పెట్టేసుకున్నాను. అప్పటికే ఆవిరి కుడుము కూడా వేసేసుకున్నానా. ఇంకేముంది, ఇదిగో ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ ఆవిరి కుడుముని ఆ పచ్చడి కొంచెం వేసుకొని అలా తింటూ ఉంటే భలే ఉంటుంది కదా. ఉండండి ఉండండి ఉండండి, ఈ ఆవిరి కుడుముకి కొంచెం నెయ్యి రాస్తే ఎంత బాగుంటుంది. నెయ్యి కూడా రాసేసాను. ఆ తర్వాత చక్కగా తినటానికి రెడీ అవుతున్నాను. మీరు కూడా ఈ రోడ్డు మీద టిఫిన్, చిన్న చిన్న టిఫిన్ సెంటర్లు ఉంటాయి చూసారా, ఆ చట్నీ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీకు కూడా ఆల్రెడీ తెలుసా? అయితే హ్యాపీ. నేనైతే ఫస్ట్ టైం అండి, అంటే వీడియో చేయటం ఫస్ట్ టైం, ఎప్పుడు రెగ్యులర్గా చేస్తాను. ఇదిగో ఇన్ని రోజుల తర్వాత ఇలా మీతో షేర్ చేసుకోవడానికి ఒక మంచి అవకాశం అయితే నాకు దొరికిందండి. ఈ వీడియో కనుక నచ్చితే ఇంకెందుకంటే ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అసలు మర్చిపోవద్దు. మళ్ళీ కొత్త వీడియో.